హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కద్దు కీర్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. నేను ఈ కద్దు కీరు మా పిల్లల కోసం చేస్తున్నానండి. ఇప్పుడు కద్దు కీర్ కావాల్సిన పదార్థాలు చూసేద్దాం రండి. ఫస్ట్ నేను సొరకాయ తీసుకున్నానండి. అలాగే ఇది మొత్తం వెయ్యను, సగం మాత్రమే ఇందులో నేను యూజ్ చేస్తాను. అలాగే ఒక కప్పు పంచదార, డ్రై ఫ్రూట్స్, ఇవి గ్రైండ్ చేసి కద్దు కీర్లో వేస్తాను. అలాగే
నేను ఒక గంట ముందే సగ్గుబియ్యాన్ని కడిగి నానబెట్టుకున్నానండి. ఇవి కద్దు కీర్ కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు కద్దుని హాఫ్గా కట్ చేస్తున్నాను. హాఫ్ మాత్రమే నేను కద్దు కీర్ కోసం నేను యూజ్ చేస్తున్నాను, మిగతా హాఫ్ కర్రీ కోసం.
ఇది కర్రీ కోసం. ఇప్పుడు పైన చెక్కు మొత్తం తీసేసుకోవాలి. తీసేసుకొని ఈ కద్దుని తురుముకోవాలి.
చూడండి, ఈ విధంగా కద్దుని తురుముకోవాలి.
ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. అలా ఇందులోకి తురిమి పెట్టుకున్న కద్దుని వేసుకోవాలి.
పచ్చి వాసన పోయేంత వరకు లో ఫ్లేమ్ పెట్టుకొని కద్దుని ఫ్రై చేసుకోవాలి. చూడండి, లైట్గా కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న గ్లాసు వాటర్ని వేసుకోవాలి.
టీ గ్లాసు వాటర్ వేసుకోవాలి. అన్నీ వేసి సొరకాయని బాగా మెత్తగా ఉడికించుకోవాలి. చూడండి, సొరకాయ ఉడికే లోపల జీడిపప్పు, అలాగే బాదం, మూడు ఇలాచీలని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్ని కాసేపు పక్కన పెట్టుకుందాం. చూడండి, సొరకాయ తురుము చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు సొరకాయ తురుముని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు సొరకాయ తురుముని కాసేపు పక్కన పెట్టుకుందాం.
ఇందులోకి half litre full cream milk పాలు వేస్తున్నానండి. పాలని మరిగించుకోవాలి. చూడండి, పాలు మరగడం స్టార్ట్ అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకోవాలి.
సగ్గుబియ్యం మెత్తబడే వరకు ఉడికించుకోవాలి. సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి.
చూడండి, సగ్గుబియ్యం ఒక ఎయిటీ పర్సెంట్ మాత్రమే ఉడకనివ్వాలి. సగ్గుబియ్యం ఉడికిపోయాయి.
కానీ గ్రైండ్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ పౌడర్ని వేసుకోవాలి.
డ్రై ఫ్రూట్స్ పౌడర్ వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాల సేపు మరగనివ్వాలి. ఉడికే కొద్దీ ఇది చిక్కగా వస్తుందండి, డ్రై ఫ్రూట్స్ పౌడర్ వేసాం కాబట్టి.
ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కద్దుని వేసుకోవాలి. చూడండి, ఇలాగా వేసుకున్న తర్వాత సిమ్ములను పెట్టి ఉడకనివ్వాలి. చూడండి, సగ్గుబియ్యం అలాగే కద్దు చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు చక్కెరని వేసుకోవాలి. ఇప్పుడు చక్కెర మంచిగా కరిగిపోయేంత వరకు కలుపుకోవాలి. లో ఫ్లేమ్ మీదనే చేసుకోవాలండి. హై ఫ్లేమ్ పెడితే చిక్కబడుతుంది తొందరగా, అందుకని లో ఫ్లేమ్ మీదనే వీటిని మరగనివ్వాలి. చూడండి, పంచదార మొత్తం కరిగిపోయింది. అయిపోయిందండి కద్దుక ఖీర్. ఇప్పుడు ఇందులోకి ఫుడ్ కలర్ నేను యాడ్ చేయలేదు. ఇష్టం ఉన్నవారు గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి ఫుడ్ కలర్ అయితే వేయలేదండి. ఇప్పుడు కద్దుక ఖీర్ అయిపోయింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం.
సన్నగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఖీర్ పైన వేసుకోవాలి.
కద్దుక ఖీర్ అయితే అయిపోయింది. అంతేనండి, కద్దుక ఖీర్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, కద్దుక ఖీర్ రెడీ అయిపోయింది. ఎలా చేస్తానో నాకు కామెంట్లో చెప్పండి. ఫుల్ మీద సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయడం లేదండి. ప్లీజ్ చూసేవారందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు మరికొన్ని వీడియో చేయడానికి మంచి మోటివేషన్ ఇచ్చిన వారు అవుతారు. రెసిపీ అయితే నచ్చిందా అయితే కామెంట్ చేయండి. ఫస్ట్ టేస్ట్ చేస్తుంది. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పమ్మా. ఎలా ఉందమ్మా టేస్ట్? బాగుందా?